Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషిని కలుసుకున్న వసుధార రిషి తిరిగి వచ్చేశాడు అని అసలు నిజం తెలుసుకుని షాక్ అయిపోయిన దేవయాని శైలేంద్ర ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, నిజంగానే వస్తారా రిషిని కలుసుకుందా, ఇది ఎలా జరిగిందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూస్తే తెలుసుకుందాం. దేవయాని శైలేంద్ర ఎదురు చేసిన అవమానానికి చాలా బాధపడిన వస్తారా వాళ్ళతో చేసిన ఛాలెంజ్ ప్రకారంగానే రిషిని వెతకడానికి బయలుదేరుతుంది వస్తారా. వెళ్తున్నాను మావయ్య అని చెప్పేసి వసుధార మహేంద్ర అనుపమతో చెప్పడంతో ఎక్కడికమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అంటాడు మహేంద్ర. చెప్పాను కదా మావయ్య, రిషి సార్ని నేను వెతికి మరీ తీసుకొని వస్తానని, ఒక వారం రోజులు మాత్రమే టైం ఉంది. నాలో నేను అసలు వాళ్ళని వీళ్ళని అడిగి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి నా టైంను నేనే వేస్ట్ చేసుకున్నానని నాకు అనిపిస్తుంది. నేనే స్వయంగా వెళ్తాను, అప్పుడు నాకు రిషి సార్ కన్ఫర్మ్ గా కనిపిస్తారు, అప్పుడే నా నమ్మకం నిజమవుతుంది. నాపకండి మావయ్య, నా నమ్మకమే నన్ను గెలిపిస్తుంది, నా రిషి సార్ నాకు కనిపించేలాగా చేస్తుంది, మీద నమ్మకం ఉంచండి, నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి వస్తారా చెప్పడంతో ఇక వస్తారా మాటలకి అందరూ కూడా మౌనంగా అలానే చూస్తూ ఉంటారు. తర్వాత వస్తారా మాట ఇచ్చిన ప్రకారంగానే రిషిని వెతుక్కుంటూ ఒంటరిగా అయితే తన ప్రయాణాన్ని అయితే మొదలు పెడుతుంది. వెంటనే మనం చూడండి సార్, తను ఇన్నాళ్ళుగా ఎక్కడ ఉంటే తన మీద ఎవరికి కూడా అనుమానం అవమానం కూడా లేదు అని ఈ రోజు మాత్రం వస్తారా మేడం ని వాళ్ళు అన్న మాటలకి అలానే వాళ్ళు చేసిన అవమానానికి నాకు మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. కానీ కనీసం మీరైనా చెప్పండి మేడం నన్ను నాతో పాటు మా ఇంటికి వచ్చేసేయమని. మనం అన్న మాటలకి అనుపమకైతే చాలా కోపం వస్తుంది. వాళ్ళు అన్న మాటలు నిజమని చెప్పేసి నువ్వు నమ్ముతున్నావా అని చెప్పేసి అంటుంది అనుపమ. అవే మాటలండి ఎలా అంటున్నారు, మరి ఏంటి వాళ్ళు వేసిన నిందలని నువ్వు నిజమని చెప్పేసి నమ్ముతున్నావా? ఎందుకు నీతో పాటు రావాలి, నేను కనుక నీతో పాటు వస్తే తన అన్నదే నిజమవుతుంది కదా. వెంటనే మహేంద్ర అవును మనం ఆవిడన్న మాటలు కనుక పట్టించుకొని అనుపమ నీ వెనకాల వస్తే ఆవిడన్నది నిజమే అవుతుంది కదా, ఇక్కడ ఉండటం వల్ల నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, అలాంటిది మా వదిన ఏదో అందని చెప్పేసి తనెందుకు వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంటాడు మహేంద్ర. మనం అయితే సైలెంట్ గా ఉంటాడు. వెంటనే అనుపమ చూడు మనం ముందు నువ్వు అసలు నా గురించి ఆలోచించడం మానేసాయి, వస్తారా గురించి ఆలోచించడం మొదలుపెట్టు. ఒంటరిగా రిషిని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది, కనీసం తనకి తోడుగా అయినా వెళ్ళవచ్చు కదా. వస్తారా మేడం చెప్పారు కదండి తను ఒంటరిగా వెళ్ళి వెతుకుతాను అని చెప్పేసి తను ప్రయత్నించినవ్వండి, అందులో ఎలాంటి తప్పు లేదు, మనసుకి తనకి రిషి సార్ కనిపిస్తారు అని చెప్పేసి చెప్తుంది కదా, అలాంటప్పుడు ఆ మాటని గౌరవించి మనం కూడా నమ్మాలి కదా అని చెప్పేసి అంటాడు మనం. తర్వాత వస్తారా అయితే రిషి గురించి ఆలోచించుకుంటూ రిషి గురించి తలుచుకుంటూ చాలా బాధపడుతూ కార్ అయితే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. అలా నిండా నీళ్ళతో రిషి జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుని తలుచుకుంటూ ఉంటుంది. ఎక్కడున్నారు రిషి సార్, మీరు అసలు ఎక్కడున్నారు, ఈ వస్తారని తలుచుకోకుండా ఇన్నాళ్ళు ఎలా ఉన్నారు, అందరూ కూడా మీ గురించి ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే నేను అసలు ఆ మాటలకి భరించలేకపోతున్నాను.
ఈ నరకంలోకి తోసేసి మీరు ఎక్కడున్నారు రిషి సార్ అని చెప్పేసి అంటూ చాలా ఎమోషనల్ అయిపోతుంది వస్తారా. చాలా కార్ అయితే స్పీడ్ గా డ్రైవ్ చేస్తుంది. ఎదురుగా ఉన్న లారీని చూసుకోకుండా పక్కనున్న రాయికైతే గుద్దేస్తుంది వస్తారా అయితే కార్ని. దాంతో ఒక్కసారిగా స్పృహలో లేకుండా పడిపోతుంది వస్తారా. వెంటనే ఎదురుగా వస్తున్నటువంటి లారీలో వచ్చేది ఎవరో కాదు రిషి. రిషి వెంటనే ఒక్కసారిగా ఆ లారీలో నుంచి కిందకి దిగుతాడు. కార్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఉన్నారా దీంట్లో, అసలు రాంగ్ రూట్ లో వచ్చింది వీళ్ళే కదా, ఎందుకు కంగారు పడాలి, నిజానికి అసలు ఎవరికి ఏమీ కాకుండా ఉంటే బాగుండు. ఇక వెంటనే రిషి అయితే కార్ దగ్గరకు వచ్చి హలో ఎవరైనా ఉన్నారా, డోర్ ఓపెన్ చేయండి అని చెప్పేసి అంటాడు రిషి అయితే. వస్తారకు మాత్రం ఏమీ వినిపించదు, ఎందుకంటే స్పృహలో లేకుండా అలానే పడిపోతుంది. ఇటువైపు వచ్చి చూస్తాడు. అక్కడ చూస్తే వస్తారని చూసిన రిషి చాలా ఎమోషనల్ అయిపోతాడు. పాత జ్ఞాపకాలన్నీ కూడా లైట్ గా గుర్తొస్తూ ఉంటాయి రిషికి అయితే. ఈ అమ్మాయిని అసలు ఎక్కడ చూసినట్లుగా ఉంది, అయ్యో ఈ అమ్మాయికి అసలు స్పృహ లేకుండా పడిపోయింది. వెంటనే వస్తారని తీసుకుని తన ఇంటికి అయితే తీసుకుని వెళ్తాడు రిషి అయితే. అక్కడే వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ అయితే చేయిస్తూ ఉంటాడు. సేపటి తర్వాత వస్తారాకైతే స్పృహ అయితే వస్తుంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ కూడా చూస్తూ ఉంటుంది. అయ్యో నేను ఎక్కడున్నాను అని చెప్పేసి వస్తారా అనడంతో, అమ్మ నీకేమీ కాలేదు, నువ్వు బాగానే ఉన్నావు, మా దగ్గరే ఉన్నావు, ఇక్కడికి ఎలా వచ్చాను, నా కార్ ఎక్కడుంది అని చెప్పేసి నాకేమైంది అని చెప్పేసి అంటుంది వస్తారా. నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా అని నీకు తర్వాత చెప్తాను అని చెప్పేసి అనడంతో, లేదండి నేను అర్జెంటుగా వెళ్ళాలి, అసలు నాకేమైంది అని చెప్పేసి వస్తారా అనడంతో, నువ్వు రోడ్డు మీద చాలా స్పీడ్ గా వెళ్తుంటే ఒక రాయి గుద్దేసి అలా పడిపోయావట, వెంటనే నీకు స్పృహ లేకపోవడంతో ఇక్కడికి తీసుకుని వచ్చారు, ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు, అయ్యో చాలా thanks అండి, ఎంతగానో హెల్ప్ చేశారు, నేను వెళ్ళాలి, అర్జెంటుగా నాకు ఒక పని ఉంది అని చెప్పేసి అంటూ వస్తారా వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే ఎక్కడికి వెళ్తారు అని చెప్పేసి ఒక వాయిస్ అయితే వినిపిస్తుంది వస్తారాకి. ఆ వాయిస్ వినడంతో చెప్పలేనంత హ్యాపీగా అనిపిస్తుంది వస్తారాకి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తుంది. రిషిని చూడగానే వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి సార్ అని చెప్పేసి అంటూ వస్తారా అలానే చూస్తూ ఉంటే రిషి మాత్రం అటు ఇటు చూస్తూ ఉంటాడు. సేపటి తర్వాత రిషి దగ్గరకు వచ్చి రిషి సార్ అని చెప్పేసి అంటూ రిషిని పట్టుకుని చాలా ప్రేమగా చూస్తుంది. రిషికి అయితే అసలేమీ అర్థం కాదు. హలో మేడం, ఎవరిని పిలుస్తున్నారు అని చెప్పేసి అంటాడు. రిషి సార్ అంటారేంటి, నా పేరు రిషి సార్ కాదు, నా పేరు శివ అని చెప్పేసి అంటాడు. అసలు వస్తారకి ఏమీ అర్థం కాదు. శివనా అని చెప్పేసి అంటూ ఆశ్చర్యపోతుంది. రిషి సార్ ఇన్నేళ్ల తర్వాత నేను కనిపించానని చెప్పేసి మీరు నన్ను ఆట పట్టిస్తున్నారు కదా అని చెప్పేసి వస్తారా అనడంతో, కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాను, చాలా చోట్ల కూడా వెతికాను, కానీ మీరు మాత్రం నాకు అసలు ఎక్కడా కనిపించలేదు, చాలా నాకు తెలియలేదు, ఇన్నాళ్ళకి నేను మిమ్మల్ని వెతకదామనే బయలుదేరాను, ఆఖరికి మీరే నాకు కనిపించారు, నాకు చాలా సంతోషంగా ఉంది కానీ అంటూ రిషి గురించి చెప్తూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది వస్తారా. మాటలకు రిషి మాత్రం వస్తారని అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే వస్తారా, చూడండి రిషి సార్ మీరు లేరు అని చెప్పేసి ఎంతగా తప్పుగా మాట్లాడుతున్నారో తెలుసా సార్, రిషి సార్ బ్రతికి ఉన్నారు, క్షేమంగానే ఉంటారు అని నా మనసు చెప్తూనే ఉంది. ఇప్పటి వరకు నేను బ్రతికి ఇలా ఉన్నాను అంటే నా రిషి సార్ ఎక్కడో క్షేమంగా ఉన్నారని అర్థం కదా, అది వాళ్ళకి ఎందుకు అర్థం కాలేదు, అదే రిషిదారుల బంధమని ఎందుకు తెలియదు అని చెప్పేసి అంటూ వస్తారా చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే రిషి, మీరు గనక అసలు ఇలా మాట్లాడుతూ ఉంటే మీ మాటలకు నిజంగానే నేనే రిషినేమో అనిపిస్తుంది. చాలు చాలు, ఇప్పటి వరకు మీరు చాలా ఎమోషనల్ గా మాట్లాడారు మేడం, మీరు ఎవరిని అనుకొని ఎవరితో ఇలా మాట్లాడుతున్నారో మీకే తెలియడం లేదు, మాత్రం మీరు అనుకున్న రిషి సార్ని మాత్రం కాదు. శివ మీరేదో గాయాలతో పడిపోయారు అని చెప్పేసి ఇక వెంటనే నేను మా ఇంటికి తీసుకుని వచ్చాను, వైద్యం చేయించాను, దానికి మీరు ఇలా మాట్లాడతారేంటి, ఒకవేళ మీ తలకేమన్నా దెబ్బ తగిలిందా, గతం మర్చిపోయారా అని చెప్పేసి అంటాడు.
నేను గతాన్ని మర్చిపోవడం ఏంటి సార్, మీరే నా రిషి సార్, ప్లీజ్ సార్ నన్ను నమ్మండి అని చెప్పేసి వస్తారో చెప్తూ తన దగ్గరికి వస్తూ ఉంటే వెంటనే కింద పడిపోబోతుంది. ఇక ఒక్కసారిగా వస్తారని పట్టుకుంటాడు రిషి. ఇద్దరినొకరు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వెంటనే రిషికి ఆలోచన వస్తుంది, ఇదేంటి అసలు ఈ అమ్మాయిని పట్టుకునేలా దగ్గరగా చూస్తూ ఉంటే నాకు అసలు ఎక్కడో తెలియని ఒక బంధం గుర్తొస్తుంది, అసలు ఈ అమ్మాయి అని చెప్పేసి అలానే చూస్తూ ఉండిపోతాడు రిషి. వెంటనే వస్తారా రిషి సార్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వదిలేస్తాడు రిషి. చూడండి మేడం, మీరు చాలా నీరసంగా ఉన్నారు, దయచేసి కాసేపు రెస్ట్ తీసుకోండి, మిగతా విషయాలన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందాం, నాకు పనుంది, నేను వెళ్ళొస్తాను సరేనా అని చెప్పేసి అంటూ రిషి అయితే వెళ్ళిపోబోతూ ఉంటాడు. తర్వాత వస్తారా అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి అసలు ఇలా జరిగింది, రిషి సార్ అసలు ఎందుకు ఇన్నాళ్ళకి కనిపించారని ఇంత ఆనందపడుతుంటే నన్ను ఎందుకు ఆయన గుర్తుపట్టడం లేదు, నిజంగానే రిషి సారేనా లేకపోతే తను చెప్పినట్లే శివానా, అసలు ఏం జరుగుతుంది, కాదు నిజానికి ఆయన నా రిషి సారే, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఏం జరిగింది, అవన్నీ కూడా నేను తెలుసుకోవాలి. సరే ఫ్రెండ్స్, రాబోయే మనకు ఇప్పుడంతా మన సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. విషయం అయితే వస్తారా త్వరలో కలుసుకోబోతుంది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ ఇప్పుడంతా మన సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీరు డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.